ఆల్రెడీ మీరు తమ్ముళ్ళు చూశారు, ఈస్టర్ ఏడు ఆశీర్వాదాలు. అంత మాత్రమే కాదు, అద్భుతమైన నివ్వెరపోయే సత్యాలు ఇప్పుడు మనం వినబోతున్నాం. కాబట్టి ఒక్క పాయింట్ కూడా మిస్ అవ్వకుండా మీరు చాలా జాగ్రత్తగా వినాలా. ఈస్టర్ అంటే తూతు మంత్రం మామూలు విషయం కాదు. ప్రపంచంలో సృష్టికర్త ఈ ప్రపంచాన్ని, గ్లోబుని, గెలాక్సీని, భూమిని ఎంత చేయటం ఆశ్చర్యమో, యేసు ప్రభు సమాధిలోంచి లేచినటువంటి ఆ రోజు పునరుద్ధానము ఈస్టరు అంత టాప్ రోజు. అయితే ఈ టాప్ రోజుని అండ్ యేసుక్రీస్తు ప్రభు అనేటువంటి ఆయన్ని మన భారతీయులు మనం ఏం చేశారంటే, అరే భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్ల మందిలో చాలా మంది యేసు ప్రభువుని నమ్మేసుకుంటున్నారు, ఆయన డౌన్ చేయాలరా అని చూశారు మొన్న ఈ మధ్య. యేసు ప్రభువుని డౌన్ చేసేయాలా అని ఒక మీటింగ్ పెట్టారు మొన్న. మీటింగ్ పెట్టినాడు అన్నాడు, యేసు ప్రభువుని చాలా మంది నమ్మేసేసుకుంటున్నారు, వెంబడిస్తున్నారు, ఆయన డౌన్ చేయాలరా, ఏం చేస్తే బాగుండురా అని అంటే, వెనకాల కుర్చీలోంచి ఒకళ్ళు లేచి అన్నాడు, ఏం లేదు సార్, యేసు ప్రభు డౌన్ చేయాలంటే యేసుక్రీస్తు ప్రభు వారు అనేటువంటి ఆయన చనిపోయి సమాధిలోంచి లేచారు, అందుకే ఆయన చాలా మంది వెంబడిస్తున్నారు, ఆయన డౌన్ అవ్వాలంటే మనలో కూడా ఎవడన్నా చనిపోయి తిరిగి లేవాలి సార్ అన్నా అంట. ఆ మీటింగ్ పెట్టినాడు అన్నాడంట, అట్టయితే ఆ పన్ను నువ్వు చేయరా అన్నాడంట. ఆడు దెబ్బ పారిపోయాడు, అయ్యో బాబు నేను చేయనని చెప్పేసి. నేను ఇప్పుడు నివ్వెరపోయే సత్యాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. యేసు ప్రభు అక్కడ సమాధిలో లేడు. నేను యేసు ప్రభు సమాధి లోపలికి చాలాసార్లు లోపలికి వెళ్ళా. నాకు తలుపు ఉంటుంది, అక్కడ ఒక మాట ఉంటుంది తలుపు మీద, place is not important, person is important, person is not here for his reason. స్థలం ముఖ్యం కాదు, వ్యక్తి ముఖ్యం. ఆ వ్యక్తికి వెళ్ళేటప్పుడు లేచి పైకి వెళ్ళిపోయాడు. ఖాళీ సమాధి, ఓపెన్ టోమ్. వాక్యం స్టార్ట్ చేస్తున్నాం, జాగ్రత్తగా వినాలా. ఈస్టర్ అనేటువంటి మాటకి, ఈస్టర్కి ఆర్జన్ అటు అసలు మూలాలేంటో మనం తెలుసుకుందాం. బైబిల్లో ఈస్టర్ అనేటువంటి పదం లేదంటారు చాలా మంది. ఒక చోట ఉందండి, అదేంటో చూద్దాం. అపొస్తలుల కార్యం ఒకటి నాలుగులో ఏముందంటే, పేతురును పట్టుకున్నారు, ఆ తర్వాత పస్కా పండుగ అయిన తర్వాత ఈయన్ని జడ్జిమెంట్ తిరుగుద్దాం అనుకున్నారు. అక్కడ పస్కా అని రాశాడు. ఆ పస్కా అనేటువంటి దానికి ఇంగ్లీష్ బైబిల్లో ఈస్టర్ అనే ఉంటుందండి. ఇంగ్లీష్ బైబిల్లో ఏముంటుందంటే, intending after Easter to bring him forth అని ఉంటుంది. ఈస్టర్ అనే పదం ఇక్కడ వాడాడు. దేనికి వాడాడు తెలుసా? ఇది ఈస్టర్ అనేటువంటి క్రీస్తు పునరుద్ధానం అనేటువంటి ఈస్టర్ కోసం కాదు. కొత్త నిబంధన గ్రీకులో రాశారు కాబట్టి గ్రీక్ నుంచి దీన్ని ట్రాన్స్లేషన్ చేశారు. అసలు ఈ పస్కా అనేటువంటి దాన్ని హెబ్రీలో పసక్ అంటారు. పస్కా అనేటువంటి ఈ మాటకి హెబ్రీ మీనింగ్ దాటిపోవుట, అదే పసక్ అన్నాడు. అది హెబ్రీ నుంచి వచ్చినటువంటి పదం. గ్రీకులోకి వచ్చేసి దాన్ని మళ్ళీ ఇంగ్లీష్లోకి వచ్చేసరికి ఈస్టర్ అనేటువంటి దానిగా ట్రాన్స్లేషన్ చేశారు. ఇంగ్లీష్లో పాస్ ఓవర్ అని కూడా దీన్ని అంటారు. చాలా దేశాల్లో, అటు యూరోప్ కంట్రీస్ అండ్ అమెరికన్ కంట్రీస్లో చాలా మంది ఈస్టర్ అనేటువంటి ఒక దేవతని స్ప్రింగ్ సీజన్లో ఆరాధన చేస్తుంటారు. దీనికి ఈ దేవతకి ఆస్ట్రన్ అనే పేరు కూడా ఉందన్నమాట. సో ఈ టైంలో దీన్ని ఈస్టర్ అని వాళ్ళు వాడారు. అసలు యేసుప్రభు వారు చనిపోయింది పస్కా రోజున. సో ఈస్టర్ని దీన్ని పరిశీలించి ఇంప్లిమెంట్ చేసినటువంటి ఆయన కాన్స్టంటైనోపిల్, వాళ్ళ తల్లి హెలీనా. మూడు వందల ఇరవై ఐదు మూడు వందల ఇరవై ఆరులో నైసియా అనేటువంటి ప్లేస్లో నైసియా మీటింగ్ పెట్టారు. దాంట్లోనే ఇవన్నీ ఇంప్లిమెంట్ చేశారు. ఏం చేశారంటే ఈస్టర్ నీసాను మాసంలో పద్నాలుగో రోజు కాకుండా, ఆ పద్నాలుగో రోజున వచ్చే పస్కాకి కాకుండా వసంతకాలంలో వచ్చేటువంటి పౌర్ణమి తర్వాత వచ్చే ఆదివారాన్ని ఈస్టర్గా ఈ కాన్స్టంటినోపిల్ దీన్ని ఫిక్స్ చేశాడు. అందుకే డేట్ మారుతుంది కానీ వారం మారదు. క్రిస్మస్ వారం మారదు కానీ డేట్ మారదు. కాబట్టి వసంతకాలంలో వచ్చేటువంటి పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి ఆదివారాన్ని ఈస్టర్గా పెట్టి దానికి ముందు ఫార్టీ డేస్ని ఫాస్టింగ్ పెట్టారు. అప్పుడు మరొక వృత్తాంతం ఏం చెప్తుందంటే ఈస్టర్ అంటే ఈస్ట్ అని, అంటే తూర్పు అని, తూర్పు నుంచి దేవుడు ఉదయిస్తాడని. ఆనాడు jerusalem మందిరానికి ఉన్నటువంటి ఆ టౌన్కు యెరూషలేముకి పన్నెండు గుమ్మాలు ఉండే. ఆ పన్నెండు గుమ్మాల్లో ఈస్టర్న్ గేటు, తూర్పు గుమ్మము, బంగారు గుమ్మం, గోల్డెన్ గేటు. తూర్పు గుమ్మంలో నుంచి యెహోవా మహిమ jerusalem మందిరంలోకి ప్రవేశించిద్దని చెప్పాడు కదా. కాబట్టి ఈస్టర్ అంటే ఈస్ట్ నుంచి వచ్చింది కాబట్టి ఈస్ట్ దేవుని మహిమ ఐశ్వర్యము తూర్పు నుంచే వచ్చిద్ది, అది ఈస్టర్కి ప్రాధాన్యమైనది అని కొంతమంది ఇలా కూడా పెట్టారు. ఈస్టర్ రోజున యేసుప్రభు వారు సమాధిలోంచి తిరిగి లేచాడు. ఆ సమాధి ఇప్పుడు కూడా ఉంది. పద్దెనిమిది ఎనభై ఐదులో జనరల్ గార్డెన్ అనేటువంటి ఆయన ఈ సమాధిని కనుక్కున్నాడు. ఈస్టర్ వల్ల వచ్చే ఆశీర్వాదాలు, శుభాలు, దీవెనలు, మెరాకల్స్ ఏంటో ఇప్పుడు మన వాక్యానుసారంగా చూద్దాం. నెంబర్ వన్, క్రీస్తు లేపబడకపోతే అసలు క్రైస్తవత్వమే లేదు. ఒకటి కొరింథీ పదిహేను పద్నాలుగులో పౌలు గారు ఏమన్నా అంటే, క్రీస్తు లేపబడకపోతే మేము చేయు ప్రకటన వ్యర్థమే, విశ్వాసం కూడా వ్యర్థమే అని చెప్పాడు. ఈస్టర్ రోజున యేసు ప్రభు తిరిగి లేచాడు అనేటువంటి పునరుద్ధాన ఆ పాయింటే మనకు బలం. క్రైస్తవత్వానికి ఆయువు పట్టించింది ఈస్టర్. రెండో సత్యం, లేఖనాలు ఫుల్ఫిల్మెంట్ అయిపోయినాయి. లేఖనాల ప్రకారం వాక్యం ఏం చెప్తుందంటే ఒకటి కొరింథీ పదిహేను మూడు నాలుగులో లేఖనాల ప్రకారం మృతి పొందెను, సమాధి చేయబడెను, తిరిగి లేచెను అని వాక్యం లేఖనాలు చెప్తున్నాయి. అది కూడా మూడవ దినము తిరిగి లేచెను. లేఖనాలు నెరవేర్చాడు. బైబిల్ లేఖనాలు హండ్రెడ్ పర్సెంట్ వాస్తవాలు. ఎందుకంటే ఊరికే ఏదో యాంత్రికంగా రాయబడినటువంటి కాదు. చాలా మంది అనుకున్నట్టుగా బైబిల్ లేదు, వాడేదో అనుకుంటున్నాడని దేవుడు తక్కువ అవ్వడు, మనం తక్కువ అవ్వము. లేఖనాలు లేఖనాలే, ఈ మామూలుగా రాయబడిన లేఖనాలు కాదు. నేను చాలాసార్లు ఆ ప్రాంతాల్లో చూశాను. కుమ్రాన్ గుహల్లో ఈ లేఖనాలు రాసేవాళ్ళు ఎలా రాస్తారో తెలుసా? దేవుడు అనే పదం వస్తే వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొచ్చి రాస్తారండి. ఒక ప్రవచనం రాయాలంటే తలస్నానం చేసి వచ్చి రాస్తారు. ఆ చుట్టలు, స్క్రోళ్ళు, బైబిల్ గ్రంథాలు ఆ కుమ్రాన్ గుహలో దొరికినాయి. ఈ లేఖనాలు నలభై మంది భక్తులు పదహారు వందల సంవత్సరాల కాలంలో ఒకటే స్పిరిట్తో రాశారంటే వీళ్ళు ఒక ఆయన ఇంకొక ఆయన ఏనాడు కలుసుకోవాలో వాళ్ళకి తెలియదు. కలుసుకున్నట్టయితే నువ్వు అలాగా రాయి, నేను అలాగా రాస్తానని చెప్పుకునేవాళ్ళు. ఒకళ్ళొకళ్ళు ఏనాడు కలవలా. పదహారు వందల సంవత్సరాల లాంగ్ పీరియడ్, ఫస్ట్ ఉన్నవాడు లాస్ట్ దాకా లేడు.
పదహారు వందల సంవత్సరాల కాలంలో అందరూ ఒకే స్పీడ్తో రాశారంటే ఈ లేఖనాలు ప్రపంచంలో ఏ గ్రంథం ఇట్లా రాయబడింది? ఇవే ఈస్టర్కి పట్టు. మూడవ బ్లెస్సింగ్ సత్యం ఏంటి తెలుసా? ఈస్టర్లో దేవుడు స్త్రీలకు విలువిచ్చాడు. గ్రేట్ థింగ్ అండి. యేసు ప్రభువారు సమాధిలోంచి తిరిగి లేచి పునరుద్ధాన పవర్తో, ఆ శక్తితో ఉన్నాడు ఆయన. సమాధిలోంచి తిరిగి లేచిన తర్వాత ఫస్ట్ కనపడింది ఒక ఆడపడుచుకే, మగ్దలే మరియకే. ఈ మగ్దలే మరియ అందరిని పట్టుకొచ్చింది గుహలోనికి వెళ్ళి. ఏసే లేడు, సమాధిలోంచి లేచి తీసేసుకున్నారు, ఎవరు తీసుకెళ్ళిపోయారంటే ఆ శిష్యులు వచ్చారు, చూశారు, వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారు. కానీ మగ్దలే మరియ అక్కడే కూర్చుని ఏడుస్తుందంట. అంటది అటు యేసు ప్రభువారు ఆ తోటలో అట్లా వెళుతుంటే ఆయన తోటమాలనుకొని, నా ప్రభుని ఎవరు ఎత్తుకెళ్ళిపోయారు చెప్పండి, ఎవరు ఎత్తుకెళ్ళారో చెప్తే నేను నా ప్రభువుని ఎత్తుకొని పోదునందండి. ఎత్తుకొని పో, భుజాల మీద ఎత్తుకొని మోసిద్దా? యేసు ప్రభు వారి యొక్క బరువు చాలా ఉంటది. అంత పెద్ద ఆజానుబాహుడు యూదుడు కదా, చాలా స్టౌట్. అంత పెద్ద ఆయన్ని ఈ ఆడపడుచంట ఎత్తుకొని పోయిద్దంట, మోసుకొని పోయిద్దంట. అందుకే ఆడపడుచు కనపడ్డాడు ఫస్ట్. ఆడవాళ్ళకి ఈస్టర్ విలువ ఇచ్చింది. ఈస్టర్ విశ్వాసులకి మంచి ఫ్యూచర్ ఇచ్చింది. యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత సూపర్ హోప్ ఇచ్చాడు. అది యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఒకటో వచనం నుంచి రాయబడింది. ఏమందంటే అక్కడ, మీ హృదయమును కలవరపడనీయకుడు, దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందు విశ్వాసం ఉంచండి, నా తండ్రి ఇంట అనేక నివాసము కలవు, లేని యెడల మీకు చెప్పుదును, మీకు స్థలం సిద్ధపరిచి వెళ్ళుచున్నాను, నేను వెళ్ళి స్థలం సిద్ధపరిచిన తర్వాత మళ్ళా వచ్చి తీసుకెళ్తానని చెప్పింది ప్రపంచంలో ఎవరండి? అసలు ఆ స్థలం ఏంటి, రావటం ఏంటి, మనల్ని తీసుకెళ్ళటం ఏంటి, పరలోకం ఏంటి? అసలు ఊహించే విషయాలా, ఊహించే ప్రామిస్ చేశాను అసలు ఇవి? Hope, we have the home in the heaven. Easter విశ్వాసకి ఇచ్చేటువంటి గొప్ప అద్భుతమైన హోపు ఈ ఐదో పాయింట్ ఏంటి తెలుసా? ఒకటి కొరింథీ పదిహేను ఇరవై మూడు ఏమన్నా తెలుసా? యేసు వచ్చినప్పుడు ఆయన వారందరూ బ్రతికింపబడుదురు. బా, ఇదంటే నాకు చాలా ఇష్టం అండి. మీకు ఎట్ట ఉందో నాకు తెలియదు కానీ ఇదేంటి సార్, ఏ గ్రంథాల్లో ఉందో సార్ చచ్చిపోయిన వాళ్ళు లేవటం, సమాధిలోంచి లేవటం? క్రీస్తు వచ్చినప్పుడు మనం అందరం బ్రతికించబడుదుము. ఈ మనిషి పుట్టిన ప్రతి ఒక్కడు, ప్రపంచంలో పుట్టినోడు ప్రతి ఒక్కడు తెలుసుకోవాలి సార్. ఇది తెలుసుకుంటేనే ధైర్యంగా బతకగలుగుతాడు ఈ డెబ్బై ఎనభై ఏళ్ళు. ఈస్టర్ మనకిస్తుంది ఏంటి తెలుసా? ఆయన లేచి రేపు మనం కూడా లేపుతా అంట. ఈ లేపబడే వరుసల క్రమం చాలా ఉందండి. అసలు ప్రపంచం థ్రిల్లింగ్ పాయింట్ ఇది. లేపబడతాం లేపబడతాం, చచ్చిపోయిన వాళ్ళు లేపటం ఏంటి సార్? అసలు చచ్చిపోయిన వాళ్ళు లేపేటువంటి ఈ గొప్ప మర్మము అసలు ఏ మతంలో లేదు. ఆయన వచ్చినప్పుడు ఆయన వారు లేస్తారు. అసలు ఎట్లా లేపబడతారు, ఎన్నిసార్లు లేపబడ్డారు తెలుసా? వరుసల క్రమం చూడండి.
క్రీస్తు ప్రథమ ఫలముగా లేపబడ్డాడు, చచ్చిపోయి లేవటం. యేసు ప్రభు శిలువలో చనిపోయినప్పుడు jerusalem లో పరిశుద్ధుల సమాధులు తెరవబడి ఓపెన్ హోమ్, వాళ్ళు వీధుల్లో పరిగెత్తున్న జనం దెబ్బ దడుచుకున్నారు, లేపబడతాం. తర్వాత తెస్సలోనిక ఒకటో పత్రిక నాలుగో అధ్యాయంలో క్రీస్తునందు మృతులు లేపబడతారు. నెక్స్ట్ తర్వాత సజీవులు లేపబడతారు. రేపు ఇద్దరు సాక్షులు రాబోతున్నారు. jerusalem వీధుల్లో చచ్చిపోయినప్పుడు వాళ్ళు వాళ్ళు లేపబడతారు, ఎత్తబడతారు. బలిపీఠం కింద ఉన్న ఆత్మ అన్నారే, నాదా సత్యస్వరూపి అందాక మా రక్తము నిమిత్తం తీర్పు తీర్చుకుందాం అన్నాడే, వాళ్ళు లేపబడతారు. ఆ తర్వాత లాస్ట్ లో వేల పరిపాలన అయిపోయిన తర్వాత మృతులకు తీర్పు ధవళ సింహాసనం దగ్గర రావటానికి పాతాళంలో చచ్చిపోయినటువంటి బ్యాచ్ అంతా మృతులకు తీర్పు వాళ్ళు లేచి అక్కడికి వస్తారు, ధవళ సింహాసనం తీర్పు దగ్గరకు వస్తారు. ఇది లేపబడతాం నేర్పింది ఈస్టర్, ధైర్యం ఇచ్చింది. ఓహో, చచ్చిపోయి ఆడకి వెళ్ళిపోమరా మనము, చచ్చిపోయిన తర్వాతే అసలైన సిసలైన జీవితం ఉందిరా అని చెప్పింది ఈస్టర్. ఆరో పాయింట్ ఆరో ఆశీర్వాదం జీవముతో కూడిన నిరీక్షణ. ఇది చాలా టాప్ అండి. ఒకటి పేతురు ఒకటి నాలుగులో ఏమన్నా తెలుసా? అక్షయమైనది, వాడబారనిది, నిర్మలమైనది. ఈ అక్షయమైన శరీరము క్షయతను ధరించుకున్నాడు. ఇది మనకినటువంటి నిరీక్షణ. ఈ క్షయమైనటువంటిది అక్షయమైపోయింది. సో ఇక వాడబారదిక నిర్మలమైనటువంటి జీవితం ఈస్టర్ మనకిస్తుందని ఇక్కడ చెప్తున్నాడు. ఇంపార్టెంట్ ఏడో పాయింట్ ఏంటి తెలుసా? మరణాన్ని గెలిచి చూపించాడు. అంటే మరణాన్ని ఓడించాడు. లెక్క ప్రకారం ఏంటి? మనం చావాలి. ఎందుకు? ఆదామావ చేసినటువంటి ఆ పాపానికి మనం చచ్చిపోవాలి. అసలు మన జీతం ఏంటి? మరణం. ఈ జీతాన్ని తీసేశాడు ఆయన. మనం చెల్లించవసరంలా, ఆయన చెల్లించేశాడు, తిరిగి లేచాడు. సో మరణపు ముళ్ళును ఎరగొట్టిన ప్రభు వాక్యం ఏమంటుందంటే, మనం పాపం చేసినందుకు మరణమే మనకు జీతం. అట్లా కాదు. వాక్యంలో ఒకటి కొరింథీ పదిహేను యాభై ఐదులో ఓ మరణమా నీ ముళ్ళెక్కడా అంటున్నాడే, ఓ మరణమా నీ విజయం ఎక్కడా? సో విరిచేచాడు ఆ ముళ్ళుని. ఇది ప్రపంచ మానవాళి తెలుసుకోవాల్సింది. ఈస్టర్లో ఏడు బ్లెస్సింగ్స్, ఏడు శుభకార్యాలు, ఏడు శుభ పరిణామాలు మనకి ఒక పెద్ద కిక్కునిస్తున్నాయి. నాకు మనకు చనిపోయిన తర్వాతే అసలైన సిసలైన లైఫ్ ఉన్నది అని ఈస్టర్ మనకి భరోసా ఇస్తుంది.